కలకత్తాలో డాక్టర్ మౌమితాపై జరిగిన అత్యాచార ఘటనను నిరసిస్తూ గాలివీడు మండలంలో వైద్యులు నిరసన కార్యక్రమాలను చేపట్టారు. అన్నమయ్య జిల్లా గాలివీడులో కలకత్తాలో డాక్టర్ మోమితాపై జరిగిన ఘటనను నిరసిస్తూ గాలివీడు మండల పిహెచ్సి వైద్యులు డాక్టర్ రాధామాధవి ఆధ్వర్యంలో ఎంఎల్పిహెచ్ఈలు, ల్యాబ్ టెక్నీషియన్లు, ఆశా వర్కర్లు, అలాగే గాలివీడు ఆర్ఎంపీ అండ్ పిఎంపీ ఆధ్వర్యంలో పిహెచ్సి వైద్యులు డాక్టర్ ధర్మరాజు ఆధ్వర్యంలో డాక్టర్ లోకేశ్వర్ రెడ్డి, ఆశా వర్కర్లు, ల్యాబ్ టెక్నీషియన్లు, ఆర్ఎంపీ వైద్యులు ఈ యొక్క నిరసనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇది చాలా దారుణమైన పరిస్థితి అని, ఇలా ఎవరికి ఇక మీదట జరగకూడదని, కలకత్తాలో పీజీ చేస్తున్న మౌనిత ఉన్న స్థలానికే వెళ్లి ఈ ఘాతుకానికి పాల్పడడం చాలా దారుణమైన పరిస్థితి అన్నారు. ఈ విషయమై విచారించి దోషులను శిక్ష పడేలా చేసి వైద్య వృత్తిలో ఉన్నవారికే కాకుండా దేశంలో ఏ మహిళకు ఇలా జరగకుండా న్యాయం జరిగేలా చూడాలని కోరారు.
కోల్కతాలోని ఆర్జీ పీజీ చదువుతున్న మౌనికాను అదే ఆసుపత్రిలో పాశవికంగా అత్యాచారం చేయడము, హత్య చేయడము, ఇవన్నీ ప్రజల మహిళలకు భద్రత లేదు కాబట్టి ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు కూడా ఈ ముక్తఖండంతో ఈ యొక్క పాశవిక చర్యను ఖండించాల్సిందిగా నేను కోరుతున్నాను.
వైద్యులు ఈరోజు మౌనిక కోల్కతాలో జరిగిన మౌనిక హత్య వైద్యురాలు మౌనిక జూనియర్ వైద్యురాలు హత్యకు నిరసనగా మేము బస్టాండ్ నుంచి గాలివీడు గేటు వరకు ఈరోజు ర్యాలీ నిర్వహిస్తున్నాం. అదేవిధంగా మా ఆర్ఎంపీ పిఎంపీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి మండలంలోనూ జిల్లాలోనూ ప్రతి జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా మేము ధర్నా చేయుటకు ఆ అమ్మాయికి న్యాయం జరిగేంత వరకు మేము పోరాడతామని మా యూనియన్ యొక్క నియమ నిబంధనల ప్రకారం ఆ హత్య హత్య జరిగినటువంటి అమ్మాయికి న్యాయం జరిగేంత వరకు ఆర్ఎంపీ పిఎంపీ గ్రామీణ వైద్యులము మేము కట్టుబడి నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాము. అదే ఈరోజు గాలివీడు మండల శాఖ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో మేము ఈరోజు ఈ నిరసన కార్యక్రమం ర్యాలీను నిర్వహిస్తున్నాం. కావున కోల్కతాలో జరిగినటువంటి మౌనిక జూనియర్ వైద్యురాలు మీద జరిగినటువంటి సమస్య ఇతర ఏ గ్రామం ఏ జిల్లాలోనూ ఏ ఏ జిల్లాలోనూ జరగకోకుండా, ఏ రాష్ట్రంలో ఎక్కడ జరగకోకుండా, తోటి ఇండియాలో మరింత భద్రతా భావాన్ని, అభద్రతా భావం లేకుండా, గ్రామీణ అభద్రతా భావం లేకుండా వైద్యులకు చట్టము, సరైన చట్టము తీసుకురావాల్సిందిగా కోరుకుంటున్నాం. త్వరలో ప్రతి గ్రామంలోనూ, ప్రతి జిల్లాలోనూ మా ఆర్ఎంపీ పిఎంపీ అసోసియేషన్ ఆధ్వర్యంలో, గ్రామీణ వైద్యుల ఆధ్వర్యంలో మేము ఈ మౌనిక జూనియర్ వైద్యురాలకు న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా జరగబోయే రోజుల్లో వైద్యులకు స- సరైనటువంటి చట్టం తీసుకొచ్చి ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలు జ-
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.